జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
మహిళలతో కిక్కిరిసిపోయిన జమ్మికుంట బస్టాండ్. ఆలస్యంగా బస్సులు రావడంతో ప్రయాణికుల ఇబ్బందులు. జమ్మికుంట ప్రధాన వీధుల్లో రాఖీ సెంటర్లలో సందడి. ఇల్లందకుంట, జమ్మికుంట మండల కేంద్రాలలో జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. వీణవంక మండలంలోని నరసింగాపూర్ గ్రామంలో ఘనంగా రాఖీ పండుగ వేడుకలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. వీణవంక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చినుకు పడితే చిత్తడే.